ఎస్టాబ్లిష్మెంటే ఓ మూడు వేల కోట్లు పోతుంది, ఇక మిగిలేదెంత? ఓ పదహారు వేల కోట్లు. మరి పదహారు వేల కోట్లల్లో రైతు భరోసా ఎట్లొస్తుంది? రుణమాఫీ ఎట్లా చేస్తారు? రైతు బీమాకు నిధులు ఎక్కడివి? బోనస్ ఎట్లా అమలు చేస్తారు? మరి అదేవిధంగా పంటల బీమా ఎట్లా చేస్తారు? ఫామ్ మెకనైజేషన్కు నిధులు ఎక్కడివి? అంటే మొత్తంగా ఈ రైతులకు మొండి చేయి చూపించింది కాంగ్రెస్ పార్టీ. అంటే ఈ హస్తం కాస్త మొండి చేయి అయిపోయింది రైతుల విషయం వచ్చేసరికి. ఇలా రైతు భరోసా రాష్ట్రంలో కోటి యాభై లక్షల ఎకరాల భూమి ఉన్నది. మీరు చెప్పిన ప్రకారంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలంటే రైతు భరోసాకే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కావాలి. రుణమాఫీ ఆ రోజు మీరేం చెప్పారు? డిసెంబర్ తొమ్మిదో తేదీననే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని రైతులకు నమ్మించే ప్రయత్నం చేసినారు. డిసెంబర్ తొమ్మిది బాయ్, జనవరి తొమ్మిది బాయ్, ఫిబ్రవరి తొమ్మిది కూడా బాయ్. మరి ఏది రుణమాఫీ? పోనీ బడ్జెట్లోనైనా ఏమైనా పెడతారేమో, రుణమాఫీ గురించి ఇలా ప్రకటన వస్తుందేమో అని ఎంతో ఆశగా ఎదురు చూసిన రైతులకు తీవ్రమైన నిరాశ మిగిల్చింది బడ్జెట్. ఇలా రెండు లక్షల రూపాయల రుణమాఫీకి నలభై వేల కోట్ల రూపాయలు అవసరం. కానీ బడ్జెట్లో నాలుగు రూపాయలు కూడా రుణమాఫీకి కేటాయించలేదంటే ఇలా రుణమాఫీకి మొండి చేయి చూపింది ఈ కాంగ్రెస్ పార్టీ. రైతు బీమా, మరి గతంలో మేము రాష్ట్రంలో రైతులందరికీ రైతు బీమా చేశాం. మీరు కౌలు రైతులకు కూడా రైతు బీమా చేస్తామన్నారు. మరి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు రైతు బీమాకు కావాలి. అదేవిధంగా బోనస్ ఒక వడ్లకే కాదు, మీరేం చెప్పినారు మీ మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పినారు. ఇందులో వడ్లకు, మక్కలకు, కందికి, సోయాకు, జొన్నకు ఈ పంటలన్నిటికీ మీరు కనీస మద్దతు ధరను ప్రకటించారు. మరి ఆ ప్రకారంగా బోనస్ ఇవ్వాలంటే పదిహేను వేల కోట్ల రూపాయలు పంటల బోనస్కే అవసరం. అంటే బోనస్ను బోగస్ చేసిండ్రు మీరు కాంగ్రెస్ పార్టీ. ఉద్యానవన పంటలు హార్టికల్చర్ కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, స్ప్రింక్లర్ సెట్లు కానీ, ఫామ్ మెకనైజేషన్ కానీ ఇవన్నీ కావాలంటే దాదాపు ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు కావాలి. కానీ బడ్జెట్లో వెంటింది ఎంత? పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు. అందులో ఎస్టాబ్లిష్మెంట్ పోతే ఉండేది ఎంత? పదహారు వేల కోట్లు. అవసరం ఎనభై రెండు వేల కోట్లు, బడ్జెట్లో పొందుపరిచింది పదహారు వేల కోట్లు. అంటే రైతులను ఇవాళ కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, దగా చేసింది కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రేపు రైతుల ఆగ్రహానికి గురిగాక తప్పదు. ఎందుకంటే మీరు నమ్మబలికినారు, వడ్లు అమ్ముకోకండి, మేము రాగానే బోనస్ ఇస్తాం, అప్పులు పోయి తొందరగా తెచ్చుకోండి, రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదినే చేస్తాం, రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇస్తాం అని ఎన్నో విషయాలు మీరు చెప్పారు. ఈ రాష్ట్రంలో ఇలా బడ్జెట్ బుక్లో కూడా ఇలా బాధ కలిగేది ఏంటంటే వీళ్ళు ఎన్నికల ప్రచారంలో అబద్ధాలు చెప్పారు, అసెం నిండు అసెంబ్లీలో కూడా అబద్ధాలు చెప్తున్నారు.
ప్రజాపాలన విషయంలో అబద్ధం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తుందని అనడం అబద్ధం. రాష్ట్రంలో ఎక్కడైనా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందా? I'm challenging this government. A substation పోదామో చెప్పండి, లాగ్ బుక్కులు చూద్దాం. మంత్రి గారు వస్తారా, ఉప ముఖ్యమంత్రి గారు వస్తారా, ముఖ్యమంత్రి గారు వస్తారా, రండి. ఎక్కడ కూడా పద్నాలుగు పదిహేను గంటలకు మించి కరెంటు రావడం లేదు. కానీ బడ్జెట్ ప్రసంగంలో మేము ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నామని చెప్పి చాలా గొప్పగా చెప్పుకునేటువంటి ఒక అబద్ధాన్ని చాలా గొప్పగా చెప్పే ప్రయత్నం చేశారు. అయినా కరెంటు విషయంలో ఇవాళ భట్టి గారి ప్రసంగంలో ఒక మిలీనియం జోక్ వచ్చింది. ఏంటంటే, మా కాం గతంలో మా కాంగ్రెస్ పాలనలో మేము ప్రజలకు, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చాం. మా పాలనలో రైతులు చాలా ఆనందంగా ఉన్నారట. ఆనాటి కాంగ్రెస్ పాలనలో ఇచ్చిన కరెంటు మీద ఈ రాష్ట్రంలో రైతులు ఆనందంగా ఉన్నారా? దేనికి ఆనందం? దొంగరాత్రి కరెంట్ ఇస్తే ఆనందమా? దొంగరాత్రి కరెంటు పెట్టబోతే మీ పాలనలో పాములు గుట్టి, తేళ్లు కొట్టి, కరెంటు షాకులు కొట్టి రైతులు చనిపోతే దాంట్లో ఆనందం పొందారా? ఆ రోజు అర్ధరాత్రి పూట కరెంటు పెట్టబోయి ఎన్కౌంటర్ల పాలైనందుకు ఆనందం పొందారా? ఆనాటి మీ పాలనలో ఉచిత కరెంట్ అంటే ఉత్త కరెంటు. ఆనాటి కాంగ్రెస్ పాలనలో ఆనాటి ఉచిత కరెంటులో కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు. ఏ రైతును అడిగినా చెప్తారు. కానీ బడ్జెట్ ప్రసంగంలో నాటి మా కాంగ్రెస్ పాలనలో ఉచిత కరెంటు వల్ల రైతులు ఆనందంగా ఉన్నారనేటువంటి సత్య దూరమైనటువంటి విషయాన్ని ఇవాళ భట్టి విక్రమార్క గారు చెప్పారు. అంటే మొత్తంగా ఈరోజు చూస్తే రైతుల విషయంలో కేసీఆర్ గారు చాలా కష్టపడి చెరువులు బాగా చేసి, ప్రాజెక్టులు కట్టి, ఉచిత కరెంట్ ఇచ్చి, రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, మంచి సకాలంలో ఎరువులు ఇచ్చి, విత్తనాలు ఇచ్చి, పండిన పంట గింజ లేకుండా కొని రైతును రాజు చేసింది కేసీఆర్ అయితే, రైతును మోసం చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. సో రైతులకు వీళ్ళు ఇచ్చిన హామీల ప్రకారంగా చూస్తే ఎనభై రెండు వేల కోట్లు కావాలి, కానీ బడ్జెట్లో ఉన్నది పదహారు వేల కోట్లు మాత్రమే. అంటే రైతులకు దగా చేసిండ్రు, మోసం చేసిండ్రు. మరి అదేవిధంగా ఈ బడ్జెట్లో ముఖ్యంగా వీళ్ళ ఎన్నికల్లో ఏమని ప్రచారం చేశారు? మొదటి శాసనసభలోనే ఆరు గ్యారంటీల అమలు పైన మేము చట్టం చేస్తాము అని చెప్పారు. ఏది చట్టం మరి? ఎందుకు చేయట్లేదు? మొదటి సభ అయిపోయా, రెండో సభ వచ్చే ఆరు గ్యారంటీల మీద మీ చట్టం ఏమైంది అని అంటా ఉన్నా. మీరు శ్వేతపత్రాలతో కాలం గడపడం, గత ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేయడం, విచారణల పేరు మీద కాలం వెలిబుచ్చడం తప్ప మీరిచ్చిన మాట నిలబెట్టుకోవడం మీకు రావడం లేదు. ఆ రోజు మీరు ఊర్లలో పోయి ప్రజలకు మీరు నోటరీలు ఇచ్చినారు, బాండ్ పేపర్లు పంచినారు, మమ్మల్ని నమ్మండి అని బాండ్ పేపర్లు పంచారు. రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదో తారీఖే చేస్తామన్నారు, పదిహేను వేల రైతు బంధు అన్నారు, బోనస్ అన్నారు, ఇరవై నాలుగు గంటల కరెంట్ అని ప్రజల్ని నమ్మించడానికి బాండ్ పేపర్లు పంచిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ బడ్జెట్లో తేలిపోయింది. రైతులకు దగా చేసిండ్రు, ప్రజల్ని మోసం చేసిండ్రు. అసలు బడ్జెట్ ప్రసంగంలో ఎక్కడన్నా వంద రోజుల ప్రస్తావన ఉందా అండి?
ఆల్రెడీ అరవై రోజులు దాటిపోయింది, మిగిలింది ముప్పై ఏడు రోజులు. మరి ఎక్కడన్నా బడ్జెట్లో గౌరవ ఆర్థిక మంత్రి గారు చెప్పిన ప్రసంగంలో వంద రోజుల్లో మేము ఇచ్చిన హామీలు అమలు చేస్తామనే ప్రస్తావన ఎక్కడన్నా ఉన్నదా? అంటే దాన్ని బట్టి ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ చేతులు ఎత్తేసింది. వంద రోజుల్లో మేము చెయ్యలేము అని చెప్పకనే బడ్జెట్ ప్రసంగం ద్వారా ఇలా రాష్ట్ర ప్రజలకు చెప్పింది కాంగ్రెస్ పార్టీ. నిజంగా మీరు వంద రోజుల్లో చేసేది ఉంటే చెప్పాలి కదా. ఎందుకు బడ్జెట్ బుక్లో నీ బడ్జెట్ ప్రసంగంలో మేము మా ఆరు గ్యారంటీలకు పదమూడు హామీలకు కట్టుబడి ఉన్నామనేటువంటి మాట ఎందుకు చెప్పలేదు అని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇంకొక విషయం, వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ బడ్జెట్లో కూడా ఏమన్నారు, ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు అమలు చేశారట. చేసిండ్రా? ఇవాళ ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలు ఉన్నాయి, పదమూడు అంశాలు ఉన్నాయి.
అంశాలు
ఇవాళ మీరు మహాలక్ష్మి ఇందులో చేసింది ఒక్కటే ఉచిత బస్సు, కానీ ఒక హామీ అమలైందంటారు. అందులో ఏబీసీ అంశాలు పెట్టారు మీరు. మొదటిది మహిళలకు రెండు వేల ఐదు వందలు, రెండవది ఐదు వందల గ్యాస్ సిలిండర్, మూడోది ఉచిత బస్సు. మూడిట్లో ఒకటి చేసి ఒక హామీ అమలైపోయిందనే పచ్చి అబద్ధాలు ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంటా ఉంది.
అసెంబ్లీలో బడ్జెట్
అదేవిధంగా ఇలా చేయూత, చేయూతలో రెండున్నాయి. ఒకటి నాలుగు వేల పెన్షన్, రెండవదేమో పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ. ఇది ఇంతకు ముందే అమల్లో ఉంది, అలా కొత్తగా చేసేది ఏం లేదు. అదేదో మేము చేస్తున్నామని చెప్పి నమ్మించే ప్రయత్నం. అసలు ఇవ్వాల్సింది ఇలా అన్నార్థులు, అభాగ్యులు, పేదలు, వితంతువులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, ఇలా వాళ్లకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వమంటే మొండి చేయి చూపించారు మీరు.
బీడీ కార్మికులు.
నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారిని మేము అడిగితే కనీసం సమాధానం రాలే. జనవరి నెలలో రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్ ఎగ్గొట్టి ఇవాళ పెన్షన్లకు మోసం చేసింది. పచ్చి అబద్ధం మాట్లాడారు ముఖ్యమంత్రి గారు. మేము ఒకటో తారీఖే ఆసరా పెన్షన్ ఇచ్చాం, జనవరి నెల మొత్తానికి ఎగ్గొట్టినాం ముఖ్యమంత్రి గారు అంటే కనీసం నోరు కూడా మెదపలే ముఖ్యమంత్రి గారు. ఒక నెల పెన్షన్ ఎగ్గొట్టేసినారు. నాలుగు వేల మాట దేవుడెరుగు కానీ ఉన్న పెన్షన్నే ఎగ్గొట్టినారు. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక పోయిందట. నాలుగు వేల పెన్షన్కు ఎదురు చూస్తే రెండు వేల పెన్షన్ జనవరి నెలలో మాయం చేసిండ్రు. ఒక నెల పెన్షన్ను ఎగ్గొట్టింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ పొద్దున మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉండే, అంబర్పేట ఎమ్మెల్యే వెంకటేష్ గారు, మా ఇంకా కూడా నా కాన్స్టిట్యున్సీలో పెన్షన్ వస్తలేదన్నా, జనవరి రాలే ఫిబ్రవరి కూడా వస్తలేదు, వృద్ధులు ఇంటికి వచ్చిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే మీరు ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు అమలైనాయని కూడా ప్రజల్ని మోసపుచ్చుతున్నారు. మీరు ఆత్మ వంచన చేసుకుంటున్నారు, రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఇది కరెక్టా? ఆరులో పదమూడు అంశాలు ఉన్నాయి, పదమూడులో జరిగినాయి రెండే, జరగాల్సినవి పదకొండు. ఆ పదకొండు చేసినాకనే మీరు చెప్పాలి. ఒక అంశం ఈరోజు మీరు మహాలక్ష్మి పూర్తి అవ్వడం అంటే ఎప్పుడైనట్టు? రెండు వేల ఐదు వందలు ఇస్తే, ఐదు వందలకు సిలిండర్ ఇస్తే, అదేవిధంగా ఉచిత బస్సు, మూడు అయితేనే ఒక అంశం అయినట్టు. కానీ ఒక హామీ అమలైందని పచ్చి అబద్ధాలను నిండు శాసనసభ సాక్షిగా మాట్లాడి ఇవాళ ప్రజల్ని మోసం చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ.
ఇకపోతే ఇండ్లు, ఇండ్ల విషయంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్లు ఇస్తామన్నారు. అంటే నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇండ్లు. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు వేసుకుంటే ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు కావాలి. ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు. ఎస్సీ ఎస్టీలకు ఓ లక్ష రూపాయలు ఎక్కువ అన్నారు. అంటే అదొక వెయ్యి రెండు వేల కోట్లు అదనమవుతుంది. అంటే దాదాపు ఇరవై మూడు వేల కోట్లు కావాలి. బడ్జెట్లో పెట్టింది ఎంత పైసా?
ఏడు వేల ఏడు వందల నలభై ఏడు వందల నలభై.
ఏడు వేల కోట్ల రూపాయలు. అంటే మీరు ఇండ్ల విషయంలో కూడా మోసం చేసిండ్రు. అవసరం ఇరవై మూడు వేల కోట్లు, బడ్జెట్లో పెట్టింది ఏడు వేల కోట్లు. అంటే ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద కూడా బడ్జెట్లో అవసరమైన నిధులు పెట్టకుండా ఇవాళ ప్రజల్ని మోసపుచ్చే ప్రయత్నం చేసినారు. నిరుద్యోగ భృతి, కనీసం ఎక్కడన్నా నిరుద్యోగ భృతి గురించి ప్రస్తావన ఉందండి? ఎన్నికల్లో మాత్రం ప్రియాంక గాంధీ గారు ప్రజలకు మాట ఇచ్చారు, రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు, యువజన డిక్లరేషన్లో చాలా గొప్పగా చెప్పారు. స్వయంగా రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగ యువతకు నాలుగు